Welcome back to iNDEPTH. మరణం తర్వాత మరో జన్మ ఉంటుందని భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్తారు. మనిషి నుంచి ఆత్మ వేరుపడి మరో శరీరంలోకి చేరుతుందని చెప్తూ ఉండటం మనకు తెలుసు. అయితే ఇదంతా శాస్త్రీయంగా ఎక్కడా రుజువైనట్టు ఆధారాలైతే లేవు. ఈ జన్మలో చేసిన పాపాలు వచ్చే జన్మలో వెంటాడుతాయని పెద్దలు చెప్తూ ఉంటారు కదా. అంటే దీని అర్థం మనిషికి పునర్జన్మ ఉంటుందని. మరి నిజంగానే మనిషికి పునర్జన్మ ఉంటుందా అంటే ఇప్పుడెవరూ కూడా బలగుది చెప్పలేరు. ఒకసారి ప్రాణాలు కోల్పోయిన మనిషి మళ్లీ బతకడం సాధ్యం అవుతుందా అంటే సినిమాలో ఇలాంటి సన్నివేశాలు చూసుంటాం, కానీ నిజ జీవితంలో చూసుండకపోవచ్చు. వాస్తవానికి చనిపోయిన వ్యక్తి మళ్లీ బతకడం అసాధ్యం. కానీ ఒక మహిళ విషయంలో ఇది జరిగిందని సోషల్ మీడియాలో ఓ వార్త చక్కర్లు కొడుతోంది. నిజంగానే ఆమె చనిపోయింది, కానీ 40 నిమిషాల తర్వాత మళ్లీ బతికింది. చనిపోయిన సమయంలో ఆమెకు ఎదురైన అనుభూతిని ఇటీవల సోషల్ మీడియాలో పంచుకుందామె. ఆమె మాటల్లోనే ఏం చెప్పారంటే, ఆ రోజు నాకు బాగా గుర్తుంది. నా భర్త నేను డిన్నర్ డేట్ ప్లాన్ చేసుకున్నాం. ఇంకాసేపట్లో బయలుదేరుతున్నాం. అంతలోపే సోఫాలో కుప్పకూలిపోయాను. భర్త తనను ఎంత పిలుస్తున్నా నాలో ఎలాంటి చలనం లేదు. ఇదంతా నేను చూస్తున్నాను. నా ఆత్మ నా శరీరం నుంచి వెళ్ళిపోయినట్లు అనిపించింది. ఇంతలో నన్ను ఆసుపత్రికి తీసుకుని వెళ్ళటం, వాళ్లు పరీక్షించి బతికే అవకాశాలు లేవని చెప్పటం గుర్తుంది. కుటుంబ సభ్యులు కూడా ఇదే విషయం చెప్పి ధైర్యంగా ఉండమని చెప్పారు. నన్ను పరీక్షించిన తర్వాత చనిపోయినట్లు వైద్యులు తెలిపారు. కానీ ఇదంతా నాకు తెలిసిపోతుంది. ఆ మాటలు నేనే నమ్మలేకపోయాను. కోమాలోకి వెళ్లిన దాదాపు 40 నిమిషాల తర్వాత నాకు మళ్లీ స్పృహ వచ్చినట్టు అనిపించింది. ఆ కాసేపట్లోనే మళ్లీ మామూలు మనిషిని అయిపోయాను అంటూ క్రీస్ట్ స్టవర్ట్ అనే మహిళ తెలిపింది. ఈ ఘటన యూకేలో వెలుగులోకి వచ్చింది. ఇక్కడే పునర్జన్మల విషయంలో ఆసక్తికరమైన డిబేట్ మొదలవుతోంది. ఆమె చెప్పిన విషయాలను పక్కన పెడితే మన దేశంలోనూ ఓ సంఘటన ఇదే విషయానికి సంబంధించి వెలుగు చూసింది. గుజరాత్ రాష్ట్రంలోని ఓ పట్టణంలో ఓ 2 ఏళ్ల అమ్మాయి అచ్చం యూరోపియన్ దేశాల యాక్సెంట్లో మాట్లాడటం మొదలెట్టింది. అసలు ఆ కుటుంబంలో ఎవరికీ ఇంగ్లీష్లో మాట్లాడటం రాదు. అయినా ఆమె పర్ఫెక్ట్ ఇంగ్లీష్లో మాట్లాడటం ఆశ్చర్యానికి గురిచేసింది. ఆమె తనది ఆ దేశం కాదని చెప్పడం వింతగా అనిపించింది. మరో అమ్మాయి కూడా ఇంతే. ఆమె కూడా మరో యాక్సెంట్లో ఇంగ్లీష్ మాట్లాడుతుంది. కాగా తనది ఈ దేశం కాదని అమెరికాలోని కాలిఫోర్నియా ప్రాంతానికి చెందిన దానని చెప్పుకుంటుంది. అచ్చం అలాగే తడబాటు లేకుండా మాట్లాడేస్తుంది. వినడానికి వింతగా ఉన్న వీరు ఈ విషయంలో శాస్త్రీయంగా ఏదే వాదనకు నిలబడే అవకాశం లేదు.
పిల్లలంత స్పష్టంగా ఇంగ్లీష్ మాట్లాడటం చూస్తే ఎక్కడో తేడా కొడుతున్నట్టు అనిపించడం జరుగుతూ ఉంటుంది. మీకు తెలుసా, అమెరికా అంతరిక్ష సంస్థలో పనిచేసి స్పేస్ షటిల్ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన kalpanachawla రెండు ప్రదేశాల్లో జన్మించినట్టుగా వచ్చిన వార్తలు మతి పోగొట్టేస్తాయి. మొదటి విషయానికొస్తే ఓ 7 ఏళ్ల శ్రీలంక కుర్రాడు తానే కల్పనా చావ్లానని చెప్తున్నాడు. శ్రీలంకలో పునర్జన్మ పొందినట్టు చెప్తూ ఉండటం అక్కడి వారిని ఆశ్చర్యపరిచింది. శ్రీలంకలో ఓ మారుమూల విలేజ్లో పుట్టిన కుర్రాడు అత్యద్భుతమైన ఐక్యతో ఉంటాడు. అంతరిక్షం గురించి అనేక విషయాలు చెప్పేస్తూ ఉంటాడు. తాను కల్పనా చావ్లానే అంటూ వాదిస్తాడు. ఇక రెండో సంఘటన చూస్తే ఉత్తరప్రదేశ్లోని ఖుర్జా అనే ప్రాంతంలో జరిగింది. అక్కడ 4 ఏళ్ల బాలిక తన పేరు kalpanachawla అని 4 ఏళ్ల క్రితం తన ఆకాశంలో ప్రయాణిస్తూ చనిపోయానని చెప్పింది. సరిగ్గా అంతకు 4 ఏళ్ల క్రితం US space shuttle Columbia crash అవ్వడంతో kalpanachawla మరణించారు. తిరిగి ఉపాసన అనే పేరున్న బాలిక మాటలతో kalpanachawla మళ్లీ జన్మించిందని చెప్పుకున్నారు. తనది వ్యోమగామి kalpanachawla పునర్జన్మ అని అక్కడ జనం భావిస్తున్నారు. ఆమె విమానాన్ని చూసి తెగ భయపడుతుంది. ఆమె తన నిరక్షరాస్యులైన తల్లిదండ్రులకు ఆకాశంలో క్రాష్లో చనిపోయానని చెప్తూ ఉండటం అసలు అర్థం కాలేదు. తన పేరు kalpanachawla అని, తండ్రి పేరు బనార్సీదాస్ చావ్లా అని మాట్లాడటం ప్రారంభించినప్పటి నుంచి ఉపాసన చెప్తూ ఉండేది. అయితే కల్పన గురించి ఉపాసన పేరెంట్స్ ఎప్పుడూ వినలేదు కాబట్టి విషయమేంటో గుర్తించలేకపోయారు. ఆమె తండ్రి ఓ గ్రామస్తుడి స్థానికంగా కూలి పనిచేస్తూ ఉంటాడు. ఆమె తరచూ తమ స్పేస్ క్రాఫ్ట్ ను భారీ మంచు బంతి తగిలిందని, దాంతో క్రాష్ అయ్యి తన జీవితాన్ని ముగిసిందని చెప్తూ ఉండటం వారికి ఆశ్చర్యం కలిగించింది. ఆమెకు kalpanachawla గురించి ఏమాత్రం తెలిసే అవకాశం లేని ఊళ్ళో జన్మించింది. అది కూడా 2003లో kalpanachawla ప్రమాదంలో మరణించిన 2 నెలలకే ఉపాసన జన్మించింది. ఇవన్నీ వింటుంటే మీకేమనిపిస్తుంది? నిజానికి మన పురాణాల్లో వింతలు విడ్డూరాలు ఉంటాయని, వాటిని ఎంత మాత్రం నమ్మలేమని కొందరు అంటారు. పురాణాలను పుక్కిటి పురాణాలు అంటూ తీసిపడేసేవారు ఉన్నారు. సాధారణంగా మనకు చిరపరిచితమైన విషయాలనే ఎక్కువగా నమ్ముతాం, లేదా మనం చూసే సంఘటనలు సన్నివేశాలకు దగ్గరగా ఉన్న అంశాలు నమ్ముతాం. బొత్తిగా పరిచయం లేని కొత్తగా అనిపించే అంశాలను సహజంగానే నమ్మలేం. కానీ ఒక్కోసారి అలాంటివి కూడా నమ్మాలని పునర్జన్మలను నమ్మేవాళ్ళు అంటూ ఉంటారు. శాస్త్రీయ ఆధారాలను చూస్తేనే నమ్ముతామంటే హిమాలయాలు మంచు కొండలు అనే వాస్తవాన్ని కూడా నమ్మలేమని వారు అంటున్నారు. అఫ్కోర్స్ ఇప్పుడంతా సైన్స్ పరంగా ఆధారాలుంటే తప్ప నమ్మలేని ప్రపంచంలో జీవిస్తున్నా. పుష్పక విమానం, దూరదర్శనం, దూరశ్రవణం అనే పదాలు మన ముత్తాతలకి మనకన్నా ముందే తెలుసంటే నమ్మగలరా? లేదు కదూ. వారికి ఇవన్నీ ముందే తెలుసు. అసలు సైన్స్ అన్నది వేదాల నుంచి వచ్చిందని మొన్నటికి మొన్న ఇస్రో చైర్మన్ సోమనాథ్ ఓ సందర్భంలో వ్యాఖ్యానించడం వివాదాస్పదమైంది. అది వ్యక్తుల వ్యక్తిగత అభిప్రాయం మాత్రమేనని కొందరు వాదించారు. రాకెట్ ప్రయోగానికి ముందు దాని ప్రోటోకాల్ నమూనాను దేవాలయాల్లో పూజలు చేయించడం కూడా వింతగానే అనిపిస్తుంది. కానీ అది దశాబ్దాలుగా వస్తున్న ఓ నమ్మకం. మనం చేయగలిగిందంతా చేసి ఆ చివరి అవకాశాన్ని దేవుడిపై వదిలేస్తే తప్పేంటి అని వాదించేవారు ఉంటారు.
విమానాల్లో సప్త సముద్రాలు సునాయాసంగా దాటేస్తున్న ఈ అధునాతన కాలంలో ఎప్పుడో వేదాల కాలంలోనే విమానాలు ఉన్నాయా అని ఆలోచిస్తే ఆశ్చర్యం కంటే ఆనందం కలుగుతుంది. మన మహర్షుల దగ్గర ఎంత అపూర్వమైన అమోఘమైన విజ్ఞాన సంపద ఉండేదో. ఏ కారణంగా అయితేనే అదంతా పోగొట్టుకుని మనం వెనకబడ్డామని చింతించాలే కానీ ఆనాటి మహర్షులు పుక్కిటి పురాణాలతో కాలయాపన చేశారని ఆరోపణలు అవహేళనలు చేస్తే మాత్రం అది మన తెలివి తక్కువతనం అనిపించుకుంటుందని ఆస్తికులు వాదిస్తున్నారు. పునర్జన్మ ఉందని మన ధార్మిక గ్రంథాల్లో అనేక ఉదంతాలున్నాయి. పెద్దలు అదే చెప్తున్నారు. అనేక మంది తమకు తమ పూర్వజన్మకు సంబంధించిన విషయాలు గుర్తొస్తున్నాయని చెప్పిన సంఘటనలు ఉన్నాయి. కనుక పునర్జన్మను నమ్మక తప్పదని వారు చెప్తున్నారు. సో చూసారుగా, ఇది వాళ్ళ చెప్తాం. మరిన్ని అంశాలతో మరిన్ని చెప్తా కలుసుకుందాం. Thank you for watching. చెప్పాల్సింది చాలా ఉంది, చూడాల్సింది మిగిలే ఉంది.